మీ పేరన్నా?
తిరుమలేష్.
ఏం పేరు?
తిరుమలేష్.
ఏ ఊరు మీది?
తుపత్రాల అవజ పక్కల.
తుపత్రాల. పొద్దున ఎన్ని గంటలకు వచ్చినా అన్న?
6 గంటలకు వచ్చినాం.
6 గంటలకు వచ్చినారా? పొద్దున్న నుంచి గుంటకి వాసనే ఉన్నారా?
పొద్దునుంచి బాసుకుంటున్నాం.
ఎన్ని ఎకరాలు వాసినారు పొద్దున్నుంచి?
3.5.
3.5 ఎకరాలు వాసినారు. ఇంకా ఎంత ఉందన్న పాసేది?
ఇంకా ఇది ఇంత ఒక 15 జుట్లు ఉంటుందన్న, ఇంకా పావు ఎకరా.
పావు ఎకరం ఉంది. ఇంకా మొత్తం ఎన్ని ఎకరాలు ఇది?
మొత్తం 3.5 ఉంటుంది.
3.5 ఎకరాలు పాస్తున్నారు గుంటగా.
పాసినారు.
ఎంత ఇస్తారన్న మాకు పాస్తే?
2000 ఇస్తారు.
ఎన్ని ఎకరాల వరకు అట్లా?
3.5 వరుసకి 4 ఎకరాలు కూడా బయట మిరప తోట.
మొత్తం 4 ఎకరాలు పాసినా కూడా ఎంత ఇస్తారు?
2000 ఇస్తారు.
2000 ఇస్తారు. ఎన్ని గంటలకు అయిపోతుంది పొద్దున్నుంచి?
పొద్దున్న నుంచి 6 గంటలకు వేస్తే 12 1 గంట 2 ఒక్కోసారి అవసరం వచ్చి అంటే సాగుకుంటే ఇంకా 2 కూడా కావచ్చు.
ఆ పొలం అయిపోతుంది మొత్తం. ఇప్పుడు ఈ ఎద్దులు ఎక్కడ తెచ్చిండ్రా ఇవి?
ఇది అవన్నీ 2 పెబ్బెర్లు తెచ్చిన ఒకటి ఇది మేడుకుందలు తెచ్చుకునేటి.
ఇది పెబ్బేర్లు తెచ్చిండ్రా? ఇది అవతలది మేడికొండలు తెచ్చినారు.
ఇది పెబ్బెర్లు తెచ్చి దీన్ని మేడుకుందలు తెచ్చిన బేరగలది తెచ్చిటి.
ఎంత తెచ్చిండ్రి?
ఇవి 2,10,000 పడినాయి.
అంటే జత కొన్నారా, సపరేట్ సపరేట్ కొన్నారా?
అది ఒక ఏడు కొట్టినాక మళ్ళీ దాని జత అమ్మి ఒక ఈసీ అయిపోయి అంటే మళ్ళీ దీన్ని తెచ్చుకున్నది దీన్ని దాన్ని అమ్మి
అది ఎంత తీసుకున్నారు దాన్ని?
దాని జత దాన్ని 1,10,000 తెచ్చింటి.
1,10,000. అది
50,000కు దాని జత దాన్ని అమ్మి మళ్ళీ దీన్ని 60,000 పెట్టి తెచ్చిన,
దీన్ని 60,000 పెట్టి మళ్ళీ తీసుకున్నారా?
మళ్ళీ తీసుకున్నా. ఎత్తు ఇది పెబ్బేరు సంతలు తెచ్చిన.
ఎక్కడ తెచ్చిండ్రి ఆశంతలు ఇది? అది
అది బేరగాల తీసుకునేటి ఊర్లోనే మేడుకుండల
ఇక్కడ తుపత్రాల గ్రామంలో మేడికొండల్లో తీసుకుని బేరగల్ల దగ్గర అది
బేరగాల దగ్గర నా వద్ద ఎద్దులు ఉండే కోడలు ఉండే వాటిని సాటు వేసి దాన్ని తీసుకునేటి.
ఎంత తీసుకున్నారు?
అప్పుడు 1,10,000 1,40,000 కోడలు తెచ్చింటే వాటిని అమ్మి ఆ మంచికే ఇచ్చి మళ్ళీ 30,000 ఇప్పించుకొని ఎద్దులను ఇప్పించుకున్నాను.
ఎద్దు ఆ మంచిగా ఇచ్చి మళ్ళీ ఇవి తీసుకున్నారు.
ఆ మంచికే మళ్ళీ 30,000 పైసలు ఇచ్చి ఎద్దులు ఇచ్చినారు నాకు.
మళ్ళీ ఎద్దులు ఇచ్చినాడు.
కోడలు తెచ్చి రోజు 4 ఎకరాలు వస్తా,
రోజు ఎన్ని ఎకరాలు వాస్తావు? రోజు 4 ఎకరాలు. ఇవన్నీ ఈ ఎద్దులు అంతకు ఎక్కువ వాస్తావా? 4 ఎకరాలు ఎక్కువ కూడా వాస్తాయి.
అబ్బాయి ఎక్కువ వస్తాయి.
లాస్ట్
5 ఎకరాల కాడికి వస్తాం, 6 కాడికి వాసినాను పచ్చెన్నుల.
6 ఎకరాలు కూడా వాసినావు పచ్చేనులో.
6 ఎకరాల కాడ వాసిన.
ఇప్పుడు పొద్దు నుంచి ఎన్ని ఎకరాలు వాసింటావు?
ఇది మిరప తోట సాగుతలేదు, ట్రిప్పు బోదకెక్కిస్తున్నాము, మెల్లిగా చెట్లు పోతామని మెల్లిగా వాస్తున్నాము. ఇంకా పచ్చెన్నులు అయితే ఎక్కువ పాసేది కదా ఊకంగా. 5 ఎకరాల కాడికి వాసినా,
5 ఎకరాల వరకు వాస్తావు.
5 ఎకరాల వరుసకు 6 కాడికి వాసినా, 2 గుంటికాయలు వేసుకుంటే 10 ఎకరాలు వాసుకొచ్చిన.
మీకు చేనులు ఉన్నాయా ఏమన్నా?
బేలు పత్తులు పెట్టిన 10 ఎకరాలు ఉంది.
10 ఎకరాలు సొంతమేనా?
ఒక 5 ఎకరాలు సొంతం ఉంది, 5 ఎకరాలు కౌలుకి వేసుకున్నా.
5 ఎకరాలు కౌలుకేసుకున్నావు. బాగున్నాయా చేనులు మరి ఈ సంవత్సరం?
ఏమన్నా పత్తి చేనులు ఇరుడు బాయ్ ఎత్తు వేసుడు సార్ ఏం లేవు, వస్తావా రావా ఇంకా ఎత్తేసినావా ఇంక అన్నీ ఏం లేదు, ఇంక బాడిగా పోయేది ఇంకా ఆరాం బతకాలనుకున్నాము, ఇంకా అవన్నీ విడిచిపెట్టాము. ఇంకా రోజు బాడిగానే పోవాలి ఇంకా.
ఇప్పుడు మొత్తం రోజు బాడీనే పోతారు ఇంకా మీరు.
మరి ఇంకేం చేస్తాం, ఇంకా చేనులు బాయా ఇంకా అట్లు పెట్టి పెట్టి నాశనం అయినాము.
ఎంత పెట్టుబడి పెట్టిండ్రి?
పత్తి గింజలే 30,000 పెడితే తెచ్చిన,
ఓన్లీ గింజలే.
ముత్త గింజలే అవిజల.
30,000 పత్తి గింజలే.
మరి మరి ఎట్లా అయినా ఇప్పుడు ఆ సంవత్సరం
కానీ ఎర్రగా అయిపోయినాయి. నీరుడు చూస్తావా నీరుడు రోగం వచ్చి, ఎత్తు చూస్తావా ఇట్లా వచ్చింది ఎత్తు మొత్తం పోయింది.
మొత్తం పోయింది అయితే పీకేసినావా చెట్లన్నీ?
ఇంకా ఏం ఊకిడిచిపెట్టినా చేయండి, ఇంకా దాన్ని ఊకిడిచిపెట్టినా.
ఊకిడిచిపెట్టినావు ఇంకా
ఇంకా పాసి పాసి అసలుకి వచ్చా ఇంక ఇవేం రావులే అని ఊకిడిచిపెట్టినా.
ఏం వేసలేవా మళ్ళీ తర్వాత?
ఇంక ఏం ఎన్నిక రాక ఇప్పుడు వేయాలనుకుంటే కొర్రలన్నీ వేయాలా, జొన్నలన్నీ వేయాలా, సద్దలన్నీ వేయాలా, ఇంక అంతే. ఏం ఎన్నిక రాదు, ఇంక ఏం ఎన్నిక రాదు.
ఇప్పుడైతే ఏమైనా ఇక్కడ ప్రజెంట్గా
ఇంకా
అంటే రోజు ఇవి ఎద్దులు గుంటికలు కానీ ఏమైనా పలుగురు కూడా బాస్తావా ఏమన్నా?
అన్నీ ఇంకా నువ్వు శనగలు వేస్తా, ఇత్తనం మేనకి ఇత్తనం మేనకి అన్నిటికి పోతున్నాను. ఇది ఒక్కటి అనేది కాదు, ఇంకా డేలో దానికి పోతా.
మీ ఊర్లో నాట్లు కూడా వేస్తారా?
ఇక్కడ మా ఊర్లో ఎక్కువ లేవు బోర్లు లేవు ఇక్కడ. అవి కాలువ ఉంటే నాట్లు వేస్తారు. ఇంకా మొత్తం బుడ్డలు వేసే పని, పత్తి చేనులు, మిరప తోట, ఇంక సీడు పత్తి చేనులు వాయినక, కమర పత్తులు వాయినక నేను ఇక
దీంట్లో? మీ ఇక్కడే బయట పొలాలకే ఎక్కువ వస్తారు.
బయట పొలాలకే ఎక్కువ మాకు నాట్లు లేవు, ఎన్నిక లేవు ఇక్కడ, చేనులు కూడా లేవు నాట్లు వేయటానికి.
మొత్తం బయట పొలాలే మొత్తం మీకు.
మొత్తం బయలు పొలాలే మాకు వెళ్ళి.